అండి అందరికీ నమస్తే, welcome back to Vanabhojanam. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం సొరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు వేసేసి ఇవి చిటపట అన్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేయండి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసేసి ఇవి కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయలు ఉన్నాయి కదా, ఆ సొరకాయలను వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చేసేయాలి. ఇది మగ్గేలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక 5 లేదా 6 పచ్చిమిర్చి వేసేసి 10 లేదా 12 ఎల్లుల్లిపాయలు వేసేసి కొద్దిగా జీలకర్ర వేసి మిక్సీ పట్టేసుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి సొరకాయ కర్రీ అనేది మగ్గిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఈ రెండింటిని వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చేసేయండి. అంతే అండి, సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది. Please do subscribe. Thanks for.